హలో హాయ్ నమస్తే, welcome to SAS TV. నేను మీ రోహిత్. మనమైతే ఇప్పుడు నెల్లూరులోనే ప్రత్యేకంగా పెట్టే విగ్రహం దగ్గర అయితే ఉన్నాము. ఏంటంటే లంబోదర సెంటర్ దగ్గర అయితే ఉన్నాము. ప్రత్యేకంగా ఈ లంబోదర సెంటర్ అని పేరు ఎందుకు వచ్చిందంటే, ఈ మాగుంట లేఅవుట్ ఏరియా అన్నమయ్య సర్కిల్ ఏదైతే ఉందో అక్కడ మన లంబోదర సెంటర్, మన లంబోదర వినాయకుడిని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. అక్కడి నుంచి ఇక్కడ నెల్లూరులో చాలా అంటే చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేస్తారు ఇక్కడ. కాబట్టి దీని విశేషాలు ఏందో తెలుసుకుందాం, వచ్చేయండి. ఇక్కడ చూసినట్టయితే మన లంబోదర వినాయకుడి దగ్గర అయితే వర్క్స్ అయితే భయంకరంగా ఫాస్ట్ ఫాస్ట్ జరిగేస్తున్నాయి. ఒకరిగా ఇద్దరు కాదు, దాదాపుగా యాభై మంది అయితే వర్క్ చేస్తున్నారు లోపల బయట అంతా. నాకు తెలిసి రేపే కాబట్టి vinayaka chavithi ఇక్కడ అంతా రచ్చ రచ్చ లేపేస్తున్నారు. మామూలుగా నెల్లూరులో సొంత ప్రత్యేకంగా ఒక పేరు తెచ్చుకుంది అయితే లంబోదర వినాయకుడు ఏదైనా చెప్పుకోవచ్చు. కాబట్టి పోయినసారి కన్నా ఈసారి ఇంకా గట్టిగా గ్రాండ్గా అయితే ప్లాన్ చేశారంట. కాబట్టి లోపల విశేషాలు ఏందో తెలుసుకుందాం, వచ్చేయండి. చూసారు కదా, మన లంబోదర వినాయకుడి సెంటర్లో అయితే vinayaka chavithi అయితే భయంకరంగా చేస్తున్నారు. పోయినసారి కంటే ఈసారి చాలా అంటే చాలా గ్రాండ్గా అయితే చేస్తున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా vinayaka chavithi రోజు వచ్చి ఇక్కడికి వచ్చి దర్శించుకొని మీరు వినాయకుడు ఆశీస్సులు తీసుకొని వెళ్ళాలని మా SAS TV తరఫున అయితే కోరుకుంటున్నా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా బాబాయ్. మా.